మాకు దగ్గర బంధువులైన పద్మావతి అక్కయ్య గారి కూతురు ప్రభావతితో మా అన్నయ్య దుర్గాప్రసాద్ వివాహం నిశ్చయమైంది. అయితే అప్పటికి మా నాన్నగారు చనిపోయినారు, మా పెద్దన్నయ్య చనిపోయినారు, ఇంట్లో ఎవరూ లేరు. ఇంటికప్పుడు నేనే ఉన్నాను. పెళ్లి కొడుకు పనులు చేసుకోకూడదు కదా, అందుకని పెళ్లి పనులన్నీ నేనే చేయాల్సి వచ్చింది. బ్యాండ్ మేళం దగ్గర నుంచి, బస్సు మాట్లాడే దగ్గర నుంచి, ఆ బస్సులో వీళ్ళందరినీ కూర్చోబెట్టుకుని వేల్పుచెర్లకి తీసుకెళ్ళాను అనమాట. వేల్పుచెర్ల ఒక మరీ కుగ్రామం, అక్కడ నీళ్ళు కూడా సరిగ్గా దొరుకుతుండేవి కాదు ఆ రోజుల్లో. ఇప్పుడు బాగా ఎక్కువ అయ్యిండొచ్చు చక్కగా, బట్ అప్పుడు పరిస్థితి అది. ఆ తర్వాత ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ పురోహితుని పిలుచుకొచ్చి సత్యనారాయణ వ్రతం అది కానిచ్చి ఇంటికి పెళ్ళికి పెద్దని నేనే అయిపోయినాను ఆ రోజుల్లో. అది
అక్కయ్య, బావగారు మీకు డైమండ్ జూబ్లీ శుభాకాంక్షలు.
నా వైపు నుంచి కూడా శుభాకాంక్షలు.